నేను మీ డాక్టర్ MZA Askary, నేను ఎండి యునాని అండి. విజయవాడ నుండి నేను ఎండి చేశాను. నందమూరి తారక రామారావు హెల్త్ యూనివర్సిటీ. 30 సంవత్సరాల నుండి మగవాళ్లలో అంగస్తంభన సమస్యలు చూస్తానండి నేను. ఇవాళ నా టాపిక్ వచ్చేసి మగవాళ్ళ ఎన్ని రకాలుగా మన వీర్యము బయటికి తీస్తారు, అనుభూతి పొందుతారు అని చెప్తాను ఇవాళ. ఇప్పుడు మన చేతితోని మన వీర్యం బయటికి తీస్తే దానికి హస్తప్రయోగము, మాస్టర్బేషన్ అంటారు. కొందరు ఏం చేస్తారు, బెడ్ మీద పడుకొని అంగానికి ఇలా పెట్టేసి రాపిడి చేసి మన వీర్యం బయటికి అనుభూతి పొందుతుంటారు మగవాళ్ళు. దానికి ప్రోన్ మాస్టర్బేషన్ అంటారు. కొందరు రెండు తొడల మధ్య అంగానికి రాపిడి చేసి మన వీర్యం, దానికి సెంట్రిబేషన్ అంటారు. కొందరు ఎనల్ సెక్స్ చేస్తారు, కొందరు హోమోసెక్స్ చేస్తారు, కొందరు ఓరల్ సెక్స్ కూడా చేస్తారు. కానీ ఇక్కడ బెడ్ మీద తీస్తే ప్రోన్ మాస్టర్బేషన్, చేయితో తీస్తే మాస్టర్బేషన్, అలాగే తొడల మధ్య రాపిడి చేసి తీస్తే దానికి సెంట్రిబేషన్ అంటారు. కొందరు ఈ మధ్యకాలంలో మా దగ్గర కొన్ని కేసులు వస్తున్నాయి, మెత్తలో పెట్టి తీసాం సార్, మేము పరుపులో పెట్టి తీసాం సార్, ఇట్లాంటి. ఇది ఎందుకు చెప్తున్నానంటే యోనిలో అంగం సేఫ్గా ఉంటుంది, ఎక్కడ సేఫ్ ఉండదు. దేవుడు యోనికి అంగం కోసమే డిజైన్ చేశాడు. ఇక్కడ చక్కటి లోపల వాతావరణం ఉంటుంది, మెత్తటి మాంసం మజల్స్ ఉంటాయి, లూబ్రికెంట్స్ ఉంటాయి, ఎన్విరాన్మెంట్ ఉంటుంది. దేవుడు అన్ని అంగం కోసం సమకూర్చాడు ఇవన్నీ. ఇప్పుడు చేతితోనే మనం ఇలా రాపిడి చేస్తాం కదా, కొంచెం ప్రెషర్ పెడుతున్నాం అనుకోండి, అంగం పాడైపోతుంది. యోనిలో ఆ ప్రెషర్ యోనిలో ఉండదు. దీనికి ఎంత ప్రెషర్ కావాలి, యోని అంతే ప్రెషర్ ఇస్తుంది దీనికి. మనం ఈ ప్రెషర్ బాగా పెంచే వరకు ఇక్కడ ఆర్టరీస్ అన్ని కుచించుకుపోతాయి. ఆ బెడ్ మీద చేసుకుంటే అంగం ఎప్పుడైనా ఈ ముందు ఈ భాగం రూట్ ఆఫ్ the penis పల్చగైపోయి కొన్ని సందర్భాల్లో ఫ్రాక్చర్ కూడా అవుతాయి అంగంలో. మీరు సెంట్రిబేషన్ చేసినా కూడా అంగం చాలా సెన్సిటివ్గా మారుతుంది. ఓరల్ సెక్స్ నోట్లో పెట్టి కూడా మీరు సెక్స్ చేస్తే అంగం సెన్సిటివ్గా మారుతుంది. అలాగే బ్యాక్ ఎనల్ సెక్స్ చేసినా కూడా అంగం చాలా సెన్సిటివ్గా మారుతుంది. హోమోసెక్సువాలిటీ అయినా, ఓరల్ సెక్స్ అయినా, సెంట్రిబేషన్ అయినా, ప్రోన్ మస్టర్బేషన్ అయినా, మస్టర్బేషన్ అయినా, ఇది ఏవి కూడా ఒక మగాడి అంగానికి సేఫ్ కాదు. అంగం అనారోగ్యంగా మారుతుంది. చచ్చిపోయిన ఎలుకల ఇలా ఇలా ఆడుతుంటుంది, ఏం దమ్ము లేకుండా ఎలా ఉంటుంది అంగం, అలా ఊగుతుంటుంది. అది ఆరోగ్యమైన అంగం కాదు, అన్హెల్తీ పెన్నిస్. రేపు లేచినా కూడా మెత్త మెత్తగానే ఉంటుంది, దూసుకుపోయినంత శక్తి రాకెట్ లాగా, రౌతులాగా, రాడ్లాగా గట్టిగా ఉండదు. అనారోగ్యానికి గురైన అంగము. కాబట్టి మనం ప్రకృతికి విరుద్ధంగా వెళ్ళి చెడు వ్యసనాలకు అలవాటైపోయి బానిసైపోతే మన అంగం శక్తి, దాని ఆకారము, దాని సెన్సేషన్ అన్ని పాడైపోతాయి. రేపు పెళ్ళికి వెళ్ళినప్పుడు మళ్ళీ అంగస్తంభన సమస్య మొదలైనట్టే.
రేపు మీ దాంపత్య జీవితం హ్యాపీగా సవ్యంగా సాగకపోవచ్చు. ఇట్లాంటి దురలవాటు, చెడు వ్యసనాలు ఉండి ఉంటే మీరు మానేసుకోవాలి. అయినా మానేసుకున్నాక కూడా ఇట్లాంటి కాంప్లికేషన్ ఉన్నాయనుకోండి, తగ్గలేదు అనుకోండి, ఈ సమస్యలు వేధిస్తున్నాయి అనుకోండి, ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు సంప్రదించండి. శాశ్వతంగా కొన్ని తైలాలు, తిలాలు, కొన్ని ఓరల్ మెడికేషన్ వల్ల ఈ సమస్యలతో ముప్పాటికి శాశ్వతంగా బయటపడే 100 టు 100% ఛాన్సెస్ ఉంటాయండి. ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా, ఏ పథ్యం లేకుండా. మీరు తప్పులు ఎందుకు చేశానని మేము ఎప్పుడు అడగమండి. తప్పులు సరిదిద్దుకోపోతే రేపు రాబోయే దాంపత్య జీవితం రేపు మీ భార్యలు అడుగుతారు, ఏమయ్యా నువ్వు నాకు పెళ్లి చేసుకుని తీసుకొచ్చావు, సరిగా సెక్స్ చేయలేకపోతున్నావు అని అడుగుతారు. దానికి మీ సమాధానం ఏంటిది? ఈ మధ్య కాలంలో విడాకులు ఎక్కువ పెరిగిపోయి, ఎందుకు? ఆమె కోరుకున్నంత సేపు నువ్వు సెక్స్ చేయలేకపోతున్నప్పుడే విడాకులు అవుతున్నాయి, అక్రమ సంబంధాలు పెరిగిపోతున్నాయి, ఇంట్లో మనస్పర్ధాలు పెరిగిపోయి గొడవలు అవుతున్నాయి, భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. మనం తెలుసుకోవాలి, ఇంట్లో గొడవలు అవుతుంటే మనం ఏం తగ్గించాము, మన వల్ల ఏం తక్కువ చేసాము. మనం సంపాదించి పెట్టడం కాదు ఇక్కడ, వాళ్ళకి కావాల్సినంత సెక్స్ కూడా చేయాలి. మనం సంపాదిస్తున్నామా, పిల్లలకు పోషిస్తున్నామా అనేది కాదు, భార్యకు సుఖపెడుతున్నామా లేదు కూడా తెలుసుకోవాలి. మనం ఇంట్లో చెట్టు మొక్క ఉందనుకోండి, మొక్కలు ఉన్నాయి, ఒక మొక్కకు నీళ్ళు రోజు నీళ్ళు వేయాలి, రోజు నీళ్ళు లేకపోయినా ఇబ్బంది. అలాగే భార్యకు తీసుకొచ్చి ఆమె కామ కోరికలు తీర్చకపోయినా కూడా ఇబ్బందులు వస్తాయమ్మా. కాబట్టి ఇట్లాంటి సమస్యలు మీరు ఉంటే నాతో సంప్రదించి ఈ సమస్యలతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో శాశ్వతంగా బయటపడాలంటే మీరు విదేశాల్లో ఉన్నా, దేశాన ఏ మూలాన ఉన్నా నాతో సంప్రదించొచ్చి మందులు తెప్పించుకోవచ్చు. లేదా దగ్గరలో ఉంటే, ఉభయ రాష్ట్రాల్లో ఉంటే, తెలుగు రాష్ట్రాల్లో ఉండి ఉంటే నాతో నేరుగా సంప్రదించి మీరు ట్రీట్మెంట్ తీసుకుని ఈ సమస్యలతో విముక్తి పొందొచ్చు, బయటపడవచ్చు.